ఉపాధ్యాయ లోకమంతటికి మీ ఉష నమస్సుమాంజలు తెలియజేస్తుంది. అయితే ఇంకొక అంశంతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఒకరోజు క్యాజువల్లీ మనకి ప్రేయర్ అవుతుంటుంది. ప్రేయర్ అవుతుంటే ప్రేయర్లోని కొన్ని జీకే బిట్స్ అడగడం అనేది మాకు అలవాటు అన్నమాట. అలవాటు అయితే ప్రకాశం బ్యారేజ్ కోసం ఒక జీకే బిట్ వచ్చింది. పిల్లలు అడిగారన్నమాట. అయితే దాని ఆన్సర్ ఏంటి? ప్రకాశం బ్యారేజ్ అని. ఇంతట్లో మా కొలీగ్ విజయలక్ష్మి అని చెప్పి తను ప్రేయర్ దగ్గరికి వెళ్ళి అడిగింది, మరి ప్రకాశం బ్యారేజ్ ఎక్కడ ఉంది అని. వెంటనే ఆ అమ్మాయి ఒక మంచి ఆన్సర్ ఇచ్చింది. టీచర్, మన ఈవీఎస్ టెక్స్ట్ బుక్లో ఉంది టీచర్ అని. చూసారా, అంటే క్వశ్చన్ అడిగే టీచర్ది తప్ప ఆన్సర్ చెప్పే స్టూడెంట్ది తప్ప. అంటే మనం క్వశ్చన్ అడిగినప్పుడు క్లారిటీగా అడగాలి. ప్రకాశం బ్యారేజ్ అనేది ఏ నది మీద ఉన్నది అని అడుగుంటే దాని కరెక్ట్ ఆన్సర్ మనకు వచ్చి ఉండేదేమో. ప్రకాశం బ్యారేజ్ ఎక్కడ ఉంది అంటే ఈవీఎస్ టెక్స్ట్ బుక్లో ఉందని ఆ అమ్మాయి చెప్పడంలో తప్పలేదు కదా. సో my dear teachers, పిల్లలకి క్వశ్చన్ చేసినప్పుడు చాలా స్పష్టంగా అడగాలి. అప్పుడు పిల్లలు అంతే స్పష్టంగా వాళ్ళ మదిలోనికి ఆ ప్రశ్నను ఆపాదించుకొని దాని ఆన్సర్ని అన్వేషిస్తూ ఉంటారన్నమాట. లేకపోతే మనం ఎలాంటి ఆన్సర్స్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి టీచర్స్, మీ నోటంట వచ్చిన ప్రతి పదము పిల్లలకి వేదవాక్కే. సో వోడాఫోన్ లాగా నువ్వు ఎక్కడ ఉంటే నా నీ వెనకే నేను ఉంటాను అన్నట్టుగా మన పిల్లలు కూడా మనం ఏం చెప్తే అది వాళ్ళ మైండ్లో ఫీడ్ చేసుకుంటారు. So my dear teachers, questioning అనేది ఎప్పుడు కూడా మనం క్లారిటీగా పిల్లల్ని అడగాలన్నమాట. Thank you.